Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి. విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఆనియన్ కానీ, చిల్లీ కానీ, ఏమైనా కానీ, మామిడి కానీ, అన్ని విధాలుగా ఈ సంవత్సరంలో రైతులు పూర్తిగా నష్టమైపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు భరోసా కేంద్రాన్ని ఒక వ్యవస్థ తీసుకొచ్చేసి ఎక్కువ దూరం పోకుండా ఒక వాళ్ళ సొంత గ్రామాల్లోని అన్ని విధాలుగా ఏర్పాట్లు జరిగేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. అట్లాంటిది తీసేసి ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ బయటకంతా పరిగిస్తూ అన్ని చిన్న చిన్న పనులు కూడా రైతులకి ఇంత ఇబ్బంది పెట్టి ఆఖరాకి ఒక రేటు లేకుండా కూడా చేసినారు ఈ ప్రభుత్వం. ఆత్మకూరులో కానీ నెల్లూరులో కానీ మేము కోరేది ఏంటంటే ఇమ్మీడియట్గా కొనే కేంద్రాలు పెట్టి గిట్టుబాటు ధర వచ్చేటట్టు. ఈరోజు 14,000కు అమ్ముతున్నారు. పోయిన హయాంలో 23, 24 వేలు ఉంటే ఇప్పుడు 14,000కు అమ్ముతారు. ఎక్కడ న్యాయం ఇది? గిట్టుబాటు ధర 20,000. అట్లాంటి వ్యవస్థ, అట్లాంటి ఇబ్బందులు మన రైతులు పడుతుంటే రేపు మీరు పోయి కడపలో 10 లక్షలు పెట్టి సంబరాలు చేసుకుంటారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది అనంతపూర్లో అక్కడ సంబరాలు చేసుకొని ఈ రైతు కష్టం అనేది పట్టించుకోకుండా సంవత్సరం నుంచి ఈ విధంగా జరుగుతూ ఉంటే ఇప్పుడన్నా నిద్ర లేయండి అని చెప్పి చెప్తున్నా. మీరు ఈ గత సంవత్సరంలో మీరు గట్టిగా చేసింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకత్వానికి కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టేది, వాళ్ళని జైల్లో పెట్టేది, అన్ని విధాలుగా కష్టాలు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నారు తప్ప మీ సమయం అంతా పరిపాలించేటట్టు రైతుకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మాత్రం లేదు. ఇప్పుడన్నా లేండి. నిన్నే మీరు అందరు గమనించుంటే నేపాల్లో ప్రజలందరూ ఎక్కి పోయి వాళ్ళ అసెంబ్లీకి పోయి వాళ్ళందరినీ బయటికి లాగినారు, మా చాలు మీ పరిపాలన. ఆ పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు. మీరు గమనిస్తున్నారో లేదో, మీరు సాక్షి టీవీని ఆపేసి, సోషల్ మీడియా యాక్టివిస్ట్ని అరెస్ట్ చేసి, లీడర్ని జైల్లో పడేసి రకరకాలుగా ఇబ్బందులు పెడితే ఇక్కడ మాట ఆగిపోతుంది అని మాత్రం అనుకోబాకండి. ప్రజలు ఒకసారి అనుకుంటే మీ దాకొచ్చి ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు నేపాల్లో జరిగే పరిస్థితి చూడండి. ఇప్పుడన్నా నిద్ర లేయండి. వైఎస్ఆర్సీపీ 40% ఓటుతో ఉంది. ప్రజలు ఇంకా నమ్మారు కాబట్టి వాళ్ళ తరఫున మేము పోరాడాలి కాబట్టి ఈరోజు వాళ్ళకి జరిగే ఏ ఇబ్బంది ఉన్నా కానీ బయటకు వచ్చి పోరాడుతున్నాం. అది కప్పిపెట్టడానికి ప్రయత్నించడానికి, మంచి జరగాలని ప్రయత్నించాలి. మీరు ఇచ్చిన హామీలు అమలు చేసేటట్టు, ప్రజలు కొంచెం సుఖంగా ఉండేటట్టు చూడమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ఆర్డీఓ కూడా తొందరగా చర్యలు తీసుకొని రైతుకి యూరియా కానీ తొందరగా వచ్చేటట్టు చూడమని కోరాను. నమస్కారం.